Hello everyone, welcome back to Living Life. అందరికీ ముందుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలండి. నేను క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈరోజైతే నేను ముందుగానే ప్లమ్ కేక్ని తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? దీనికోసం ఒక గిన్నెలో అరకప్పు వరకు ఆరెంజ్ జ్యూస్ని తీసుకుంటున్నాను. దీంతో ఒక రెండు స్పూన్ల వరకు ఎండు ద్రాక్ష, నల్ల ఎండు ద్రాక్ష ఒక స్పూను, అలాగే బాదం ముక్కలు రెండు స్పూన్లు, జీడిపప్పు ముక్కలు రెండు స్పూన్లు, పిస్తా ముక్కలు ఒక స్పూను, రెండు స్పూన్ల వరకు చెర్రీస్ ముక్కలు, అలాగే టూటీ ఫ్రూటీ రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇంకా చివరిగా కట్ చేసుకున్న డేట్స్ని ఒక మూడు స్పూన్ల వరకు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్సే కాదండి, ఇంకా ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే వేసుకున్నాను. దీన్ని ఆరు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మనం మళ్ళీ తీసుకొని మళ్ళీ వాడుకోవాలి. సిక్స్ అవర్స్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా పట్టిందో కదా జ్యూస్ మొత్తం ఈ డ్రై ఫ్రూట్స్కి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం నెక్స్ట్ అయితే మనం క్యారమెల్ని తయారు చేసుకుందాం. దానికోసం ఒక బాండెల్లో అరకప్పు వరకు చక్కెర వేసుకొని ఇట్లా కలుపుతూ ఉంటే గనక అది బాగా పాకం పట్టి ఒక మెరూన్ కలర్ లాగా వచ్చేస్తుంది గట్టిగా. అప్పుడు దీంతో మనం అర టీ గ్లాస్ వరకు నీళ్లు పోసి కలిపితే మనకి క్యారమిల్ వాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కరెక్ట్ స్టేజ్ అనమాట నీళ్లు పోయడానికి. ఇంకా కొంచెం ఎక్కువగా మనం బాయిల్ చేస్తే కేక్ అనేది చేదు వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్లు పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యారమిల్ వాటర్ అనేది మనకి రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. వేరే గిన్నెలోకి రెండు కోడిగుడ్లని పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఎగ్తో చేస్తున్నానండి. మీకు ఎగ్గుతో ఇష్టం లేకపోతే ఈ ఎగ్ ప్లేస్లో పెరుగునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని రెండు స్పూన్లు వేసుకొని రెండు స్పూన్ల వరకు బ్రౌన్ షుగర్ని వేసుకొని ఇక్కడ నేను బీటర్తో బాగా బీట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బీటర్ లేకపోతే దీన్ని మిక్సీకైనా మనం వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోవాలి. మూడు స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఇంకా ఒకసారి బాగా దీన్ని బీట్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు మనం క్యారమిల్ వాటర్ని దీంట్లో వేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఆరెంజ్ జ్యూస్తో మనం మిక్స్ చేసాం కదా, అవన్నిటిని వేసుకొని తర్వాత వచ్చి ఒక మిక్సీ జార్లో కొంచెం షుగర్ వేసుకొని నాలుగు లవంగాలు ఒక చెక్క వేసుకొని బాగా మిక్సీ పట్టిన ఆ పౌడర్ని కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని దాంతో ఒకటిన్నర కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. నేను సేమ్ ఈ కప్పుతోనే చూపిస్తాను మెజర్మెంట్స్ మొత్తము. ఈ పిండిని జల్లెడ పెట్టుకున్న తర్వాత దీంతో కోకో పౌడరు ఒక స్పూను, అలాగే బేకింగ్ పౌడర్ అర స్పూను, ఒక పించ్ ఆఫ్ సోడా, అలాగే ఒక పించ్ ఆఫ్ ఉప్పు వేసుకొని దీని మొత్తంని ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలి.
ఇంతేనండి. ఇప్పుడు దీని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయడం అంటే కట్ అండ్ ఫోల్డ్ పద్ధతిలో ఒకే డైరెక్షన్లో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే పిండి మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి. ఈ కేక్కి మనం ఈ బ్యాటర్ వచ్చి కొంచెం గట్టిగానే ఉండాలి. మామూలు కేక్స్కి అయితే కొంచెం జారుగా ఉంటే సరిపోతుంది, కానీ ఈ కేక్ మాత్రం కొంచెం గట్టిగానే ఉండాలి. నా దగ్గర ఉన్న కేక్ టిన్ వచ్చి కొంచెం చిన్నగా ఉంది కదా, అది సరిపోదనేసి నేను ఇక్కడ స్టీల్ గిన్నెలోనే బేక్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ మొత్తం రాసుకొని తర్వాత బటర్ పేపర్ని వేసుకొని బాగా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలో కేక్ బ్యాటర్ మొత్తం వేసుకొని దీన్ని ఒకసారి రెండు సార్లు బాగా ట్యాప్ చేయాలి. ఇట్లా ట్యాప్ చేసామంటే మధ్యలో గ్యాప్ లేకుండా, ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా క్లీన్గా వస్తుంది కేక్ అనేది, చాలా బాగా బేక్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఒక మందంగా ఉన్న కుక్కర్ తీసుకొని దాంతో ఆల్రెడీ యూజ్ చేసిన సాల్ట్ వేసుకొని ఒక స్టాండ్ లాగా పెట్టుకొని ఈ కేక్ గిన్నెని దీంట్లో పెట్టేస్తున్నాను. ఈ కేక్ గిన్నెని కరెక్ట్గా మనం సెట్ చేసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు ప్లేట్ పెట్టి లో ఫ్లేమ్లోనే అరగంట సేపు దీన్ని బేక్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మనకి ఆల్మోస్ట్ హాఫ్ స్టేజ్కి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకొంచెం డ్రై నట్స్ని పైనుంచి ఇట్లా డెకరేషన్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, అలాగే చెర్రీసు, టూటీ ఫ్రూటీతో మొత్తం ఇట్లా డెకరేషన్ చేసుకుంటున్నాను. చూడ్డానికి చివరిగా చాలా బాగుంటుంది అనేసి ఇంకా చివరిగా ఇట్లా చేసుకుంటున్నాను. తర్వాత కూడా ప్లేట్ పెట్టి మనం ఇంకో ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని బేక్ చేసుకోవాలి. మొత్తంగా వన్ అవర్ అయిన తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిందో కదా కేక్ అనేది. చూస్తుంటేనే చాలా ఫ్లఫీగా ఉంది కదా. ఇక్కడ నేను చూస్తున్నాను ఉడికిందో లేదనేసి, చాలా చాలా ఫ్లఫీగా వచ్చిందనమాట. దీన్ని ఇంకా డిమోల్డ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట నాకైతే ఈ కేకు. తప్పకుండా ఈ క్రిస్మస్కి మీరు కూడా ఈ విధంగా ఫ్రూట్ కేక్ని తయారు చేసి మీ పిల్లలతో ఎంజాయ్ చేయండి. చాలా చాలా యమ్మీగా వచ్చింది. ఇప్పుడు నేను ఒక పీస్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మా ఇంట్లో అయితే ఈ కేకు వన్ డేలో మొత్తం ఖాళీ అయితే అయిపోయిందన్నమాట, అంత టేస్టీగా వచ్చింది. I hope మీకు నచ్చింది అని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని టేస్టీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, tata, bye.